రేణిగుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంను జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి బాలకృష్ణ నాయక్ ఆకస్మిక తనిఖీ చేశారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ బాలకృష్ణ నాయక్ రేణిగుంట ప్రాథమిక కేంద్రంలో మంగళవారం ఉదయం ఆకస్మిక తనిఖీలు చేశారు. పంచాయతీ పరిధిలో జ్వరాలపై ఆరా తీశారు. అనంతరం ఆశా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొని క్షయ వ్యాధిగ్రస్తులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. అనంతరం రేణిగుంట పాంచాలీనగర్ ప్రాంతంలో పర్యటించి డ్రైనేజీ కాలువలను, పరిసరాలను పరిశుభ్రతను పరిశీలించారు. ఈ సందర్భంగా పారిశుద్ధ్య నిర్వహణపై తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రాథమిక వైద్యాధికారి డాక్టర్ చక్రపాణి, ఆశా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు జూలియన్ రాజు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు డాక్టర్ బాలకృష్ణ, జిల్లా వైద్యాధికారి, తిరుపతి. ఈరోజు రేణు సర్ప్రైజ్గా రేణిగుంట ఆరోగ్య కేంద్రాన్ని విజిట్ చేయడం జరిగింది. సో ఈ విజిట్లో మెయిన్గా అన్ని ఎట్లా పని ఎట్లా చేస్తున్నారు డాక్టర్స్, తర్వాత మిగతా వైద్య సిబ్బంది కూడా ఏ విధంగా పనిచేస్తున్నారని దాని మీద అన్ని పరిశీలించడం జరిగినది. సో అదేవిధంగా ఇప్పుడు ఎక్కువగా వాటర్ బాండ్ అంటే ఇప్పుడు సీజనల్ డిసీజెస్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి దాని మీద కూడా అన్నీ చూసి ఎక్కడ వా ఇక్కడ నీళ్ళ వల్ల ఏ వ్యాధులు వస్తున్నాయి, తర్వాత దోమల వల్ల ఈ వెక్టర్ బార్న్ డిసీజెస్ గురించి అన్ని చూడడానికి వస్తామని విజిట్ చేయడం జరిగింది. అదే ఆ భాగంలో ఈరోజు ఈ మన ఈ రేణిగుంట మండలంలో ఇరవై టీబీ ట్యూబ్ అంటే క్షయవ్యాధితో బాధపడే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు వైద్యం ట్రీట్మెంట్ ఫ్రీగా జరుగుతుంది. దాంతోపాటు ఈ ఆశా ఫౌండేషన్ వాళ్ళ ద్వారా ఈరోజు వాళ్ళకి ఫుడ్ ప్యాకెట్స్ ఇవ్వడం జరుగుతుంది జరిగింది. అందుకోసము వాళ్ళందరినీ ఇక్కడ పిలిపించి అందరినీ ఒక ఇరవై మందికి కూడా ఫుడ్ ప్యాకెట్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడే డిస్ట్రిబ్యూట్ చేసాం అందరికీ. సో ఈ ట్యూబర్క్యులోసిస్ అనేది, క్షయవ్యాధి అనేది బ్యాక్టీరియా వల్ల వస్తుంది కాబట్టి ఎవరు భయపడిన అవసరం లేదు. దీనికి మందులు అయితే ఖచ్చితంగా వాడాలి. మందులు వాడిన తర్వాత వాడితే ఖచ్చితంగా నయమైపోతుంది ఈ వ్యాధి, బ్యాక్టీరియా వల్ల వస్తుంది కాబట్టి. సో మందులు కరెక్ట్గా వేసుకోవాలి, ఎటువంటిది కూడా వాళ్ళు నెగ్లెక్ట్ చేయకూడదు. మందు బాగా డోస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగా ఆహారం కూడా తీసుకోవాలి. బలమైన సరైన ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, తర్వాత ఫ్యాట్స్ ఇవన్నీ కరెక్ట్గా ఉన్నట్టు సమతుల్య ఆహారం తీసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ రావడానికి తక్కువ అవకాశాలు ఉంటాయి. సో రాకుండా ఉండడానికి, బలంగా ఆ వాతలను తట్టుకోవడానికి గవర్నమెంట్ తరఫున కూడా ప్రతి నెల వాళ్ళకి వెయ్యి రూపాయలు వస్తుంది, వెయ్యి రూపాయలు ఇస్తారు ఫుడ్ కోసం అని చెప్పి. సో వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోనే వేస్తారు. సో అందుకోసమని ఈ దాని భాగంలో అందరూ కరెక్ట్గా మందులు వాడాలి, వ్యాధి నయమైపోతుంది, ఎవరు భయపడిన అవసరం లేదు. కాబట్టి ఈ దీని అవేర్నెస్ కూడా మన హెల్త్ స్టాఫ్ను కూడా పబ్లిక్లో కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం అని చెప్ప చెప్పడం జరిగింది.
దీని భాగంగా ఇక్కడ ఎక్కువగా ఇప్పుడు ఈ జ్వరాలు ఎక్కువ వస్తున్నాయని చెప్పి కూడా మా దృష్టికి వచ్చింది. అందుకోసం అని చెప్పి ఈ ఈరోజు రేణిగుంటకి విచ్చేయడం జరిగింది. ఇవి కూడా అన్ని చోట్ల ఇప్పుడు వెళ్ళేసి అన్ని మొత్తం ఎక్కడెక్కడ ఏమేమి ప్రాబ్లం ఉన్నాయి, శానిటేషన్, తర్వాత ఏ ఏ విధంగా క్లోరినేషన్ చేశారు లేదా ట్యాంక్స్ అవన్నీ చూసి పబ్లిక్లో కూడా ఈ ఆశా వర్కర్లు, ఏఎన్ఎంస్ అంతా అవేర్నెస్ క్రియేట్ చేయడం చేయాలని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.
మా నాన్న చెప్పింది, మనము ఏదో సంపాదించుకొని ఉండడం కాదు, చిన్న టీవీ ఉంటే పెద్ద టీవీ కావాలంటే పెద్ద టీవీ, కానీ మనము మనతోటి ఉన్నటువంటి వారికి సహాయం చేయాలా, అదే మెయిన్ అని కాన్సెప్ట్ మా నాన్నగారు బోధించడంతో నా వంతుగా ఈ మండలంలో ఎక్కడ చూసినా కానీ బ్యాంక్ రాజు అంటే సేవకు ప్రతిరూపం అన్నాను. కానీ అందరికీ తెలుసు, ఇటు నిన్న కరువు వస్తే పది గ్రామాల్లో, దాదాపు పది గ్రామాల్లో కందిపప్పు, బియ్యము అన్నీ ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ హాస్పిటల్లో డాక్టర్ గారు, మరి డిఎంహెచ్ గారు, ఈ చిన్న ప్రోగ్రామే చిన్నదే ఇది నాకు తెలిసి. మా సుమా మా కోడలు, ఆమె నాకు చెప్పింది, మీరు ఎందరికో చేస్తున్నారు కదా, మా పేషెంట్లు కూడా ఎందుకు ఇవ్వకూడదు అన్నారు. అందుకోసం కందిపప్పు, చక్కెర, రాగిపిండి, నూనె, ఐదు కేజీలు బియ్యము, ధనియాల పొడి, కందిపప్పు ఇస్తున్నాను. ముందు ముందు కూడా డాక్టర్ గారు, డిఎంహెచ్ గారికి తెలియజేస్తున్నాను, నా వంతుగా నేను సహాయం చేయడానికి రెడీగా ఉన్నాను. సుమా కూడా చాలా కష్టపడుతుంది, మొన్ననే అవార్డు కూడా తీసుకున్నపడింది కూడా, బాగా చేసింది. చాలా సంతోషం. ఎక్కడ చూసినా ఈ మండలంలో దాదాపు నేను నా బ్యాంక్ క్యారియర్ మొత్తం క్లర్క్గా, ఆఫీసర్గా, మేనేజర్గా ఈ మండలంలో జరిగింది. ఎవరు చెప్పినా అని సుమా బాగా పనిచేస్తుంది అంటున్నారు. డాక్టర్స్ కూడా సహకరిస్తున్నారు. డాక్టర్స్కు మరి మిత్ర బృందానికి సార్ ఎప్పుడు కనప ఎప్పుడు చూడు పేపర్లో కనిపించుంటారు, ఎప్పుడు చేస్తుంటారు. నిజంగా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటారు. ఈ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి ధన్యవాదాలు. ముఖ్యంగా డిఎంహెచ్ గారు వస్తున్నారంటే నిజంగా ఈ చిన్న ప్రోగ్రామ్కు it is a great thing sir. I'm very thankful to you sir. Okay, once again my hospital బృందానికి ధన్యవాదాలు.